హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే వన్ డే వ్లాగ్ అనమాట. వన్ డేలో కొంత టైము లంచ్ టైం వరకు ఏం చేశాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ రాగి జావా పెట్టేసిన తర్వాత ఇంకా కుకింగ్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే మెంతికూర పప్పు చేయడానికి దానికి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక పక్క మా అమ్మాయి ఏమో వాటర్ బాటిల్స్ ఫిల్ చేసి పక్కన పెడుతుందన్నమాట. ఇంకా ఏముంటుందండి, ఇంట్లో ప్రతిరోజు చేసుకునే వంటలు, తినేవి, రొటీన్ లైఫ్లో రెగ్యులర్గా మనం ఏమైతే చేస్తామో అవే కదా షేర్ చేసుకుంటాము వ్లాగ్స్ అంటే. ఇంక ఇక్కడైతే నేను కుకింగ్ కోసం అని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను అనమాట. మెంతికూర పప్పు చేస్తున్నాను. ఒక వన్ సైడ్ ఏమో ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ చేసిన తర్వాత ఇంకా పప్పు అయితే స్టవ్ మీద పెట్టేస్తానన్నమాట. ఈలోపు నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా, డీమార్ట్ నుంచి గ్రాసరీస్ అయితే తీసుకొచ్చామని చెప్పేసి అవైతే సర్దేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేవి కొన్ని, కిచెన్లో పెట్టేవి, అట్లా కొన్ని ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ అయితే మొత్తం నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఏంటండి, కొన్ని గ్రాసరీస్ వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పట్లో మన అమ్మ వాళ్ళు వీళ్ళందరూ బయటే పెట్టుకునేవాళ్ళు, పాడయ్యేవి కాదు, ఎంత బాగుండేయో కదా. ఏంటో జనరేషన్ మారే కొద్దీ చాలా పరిస్థితులు అయితే మారిపోతున్నాయి. సరుకులు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడైతే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా కొన్ని అయితే కిచెన్లో ఇలా డబ్బాల్లో అయితే పోసి పెట్టేసుకుంటున్నాను అనమాట కొన్ని ఐటమ్స్. ఇవి తేవటం ఒక పని అయితే మళ్ళీ వీటన్నిటిని సర్ది పెట్టుకోవటం ఒక పని అన్నమాట.
ఈ రైస్ అయితే నేను విడిగా తీసుకుంటానండి. నాకు నేను డీమార్ట్‌లో తీసుకునేటప్పుడు ఇవి బిర్యానీ రైస్ అనమాట. ఒక టూ, త్రీ టైప్స్ ఉంటాయి. అక్కడ నాకు ఒక ముస్లిమ్స్ చెప్పారనమాట. ఈ రైస్ తీసుకోండి, మేము ఇవే తీసుకుంటాం బిర్యానీల కోసం, చాలా బాగుంటాయి అని చెప్పి. అందుకని నేను విడిగా ఉన్నాయే తీసుకొస్తాను అనమాట ఇంట్లో బిర్యానీ చేయటానికి. ఇంక ఈలోగా అక్కడ డబ్బాల్లో పోసుకుంటూ సగ్గుబియ్యం కింద పోసుకున్నాను, మొత్తం ఏరి పోసుకున్నాను అనమాట. ఒకసారి అలా జరుగుతూ ఉంటాయి. ఇంకా అవన్నీ సర్దేసుకొని అన్నీ నీట్గా ఎక్కడి అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఎగ్స్ అయితే ఇక్కడ బాయిల్ చేసేసుకున్నాను. ఇంకా అవి పక్కకు పెట్టేసేసుకొని పప్పు పెడుతున్నానని చెప్పా కదా, మెంతికూర, దానికి సంబంధించిన కుక్కర్ స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వన్ సైడ్ వచ్చేసి రైస్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చెనక్కాయలండి, వేరుశెనగ వేరు చెన వేరుశెనక్కాయలు. వీటికి మట్టి ఉంటుంది కదా, మట్టి అంతా పోవాలని చెప్పేసి ఒక టబ్లో వాటర్ పోసి ఆ చెనక్కాయలన్నీ అందులో వేసేసాను అనమాట. నానే నానబెట్టేస్తే దానికి ఉన్న మట్టి అంతా పోతుంది. తర్వాత మనం నీట్గా వాటినైతే ఉడకబెట్టేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా ఇక్కడైతే సర్ఫ్ వేసి నీళ్ళు పడుతున్నాను. సోఫా కవర్లు సోఫా కవర్స్ ఉంటాయి కదా, వాటిని నానబెట్టడానికి. వాషింగ్ మిషన్లో వేస్తే వాటికి ఉన్న థ్రెడ్ అంతా ఊడిపోతుందండి, పాడైపోతున్నాయి. అందుకని చెప్పేసి విడిగానే వాష్ చేసుకుంటానన్నమాట. ఈలోపు వచ్చేసి ఇక్కడ పప్పు ఉడికిపోయింది. పప్పు తాలింపు పెడదామని చెప్పేసి స్టవ్ పైన పెట్టాను తాలింపు వేసుకోవటానికి. వన్ సైడ్ అయితేనేమో రైస్ కుక్ చేసుకుంటున్నాను, వన్ సైడ్ ఏమో పప్పు తాలింపు వేస్తున్నాను అనమాట. ఈ మధ్య అయితే నేను ఇంగువ ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను. ఎక్కువగా అంటే ఇంగువ ఏ కర్రీస్లో అయితే వాడతారో వాటిల్లో వేస్తున్నాను అనమాట. పప్పు తాలింపు పెట్టడం అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వేరుశనక్కాయలు కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మట్టంతా పోయింది, చక్కగా క్లీన్ చేసేసుకొని ఒక సైడ్కి అయితే తీసి పెట్టేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు మా ఇంట్లో లంచ్ ఏంటో చూద్దురు రండి మీరు కూడా. రైస్ చేశాను, మెంతికూర పప్పు. మెంతికూర పప్పు అంటే నాకు ఇష్టం కంటే ఎక్కువ అనమాట, అంత ఇష్టం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా దానిలోకి నెయ్యి ఇంకా కమ్మగా ఉంటుంది కదా నెయ్యి వేసుకొని తింటే.
ఇంక ఇది చిట్టి ముత్యాల బిర్యానీ అండి, బయట తీసుకొచ్చామన్నమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అనమాట. మన మామూలు నార్మల్ బిర్యానీస్లా ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. దాని టేస్ట్ దీని టేస్ట్. దానికైతే ఫ్రై పీసెస్ వచ్చినాయి అన్నమాట. ఇంకా అది కూడా ఈరోజు లంచ్లో ఒక భాగం అయిపోయింది అనమాట, చిట్టి ముత్యాల బిర్యానీ. ఇంకా బాయిల్డ్ ఎగ్స్, మామిడికాయ ముక్కలండి. ఈ వీడియో చేసినప్పుడు మ్యాంగో సీజన్ ఉండే, మామిడికాయలు ఉన్నాయన్నమాట. క్యారెట్, కీరా, ఇంకా అవన్నీ తిన్న తర్వాత బటర్ మిల్క్ అనమాట. ఫైనల్గా మా లంచ్ ప్లేట్ అయితే ఇది. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఎంత కలకలలాడుతూ ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉందన్నమాట. ఇలా రకరకాల లంచ్ ప్లేట్లో ఉంటే చాలా బాగుంటుందండి. చేసుకునే ఓపిక ఉండాలి కానీ ఫుడ్ అయితే అదిరిపోయిద్ది. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.